ఇవన్నీ కూడా నామకే వాస్తే.
హ్మ్.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ పార్టీ లాగానే నడిపాడు.
ఓకే. హ్మ్.
దానివల్ల ఏమైపోయింది, గ్రౌండ్ లెవెల్లో ఏంటంటే నాయకుడు అనుచరులు తప్పించి ఏం లేకపోయింది.
హ్మ్.
ఇంకోటి జనంలో ఆ టెంపో విపరీతమైన ఎక్స్పెక్టేషన్స్ ఇచ్చారు. ఇప్పుడు ఎట్లుంటుందంటే పెళ్ళైన అమ్మాయికి పెళ్ళికి ముందు మనం చెప్పేటప్పుడే ఒరిజినల్ చెప్పాలి. నాకు ఇంత జీతం వస్తుంది, 25,000 జీతం వస్తుంది,
అంతే. అవును. హ్మ్.
నేను ఇంత ఇంత చేయగలను అంటే అమ్మాయి దానికి ప్రిపేర్ అయ్యి వచ్చిన అమ్మాయిని చేసుకుంటే తర్వాత మనం పైన ఎక్స్ట్రా ఖర్చు పెడుతుంటే మా ఆయన 25,000 అన్నాడు కానీ జాగ్రత్తగా మేనేజ్ చేయగలడు అని లవ్ ఎక్కువ అవుతుంది.
అంతే. అంతే. హ్మ్. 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 అదే.
అలా కాకుండా నాకు 25,000 జీతం పైన గీతం ఒక 50,000 వస్తుంది, నేను అట్టా చేయగలను ఇట్టా చేయగలను అని చెప్పి ఆ తర్వాత చీర 500 రూపాయల చీర అమ్మాయి అడిగినప్పుడు 200 రూపాయల చీర ఇస్తానంటే వీడేం మొగుడు అనుకుంటుంది.
<giggles> హ్మ్. ఓవర్ ఎక్స్‌పెక్టేషన్. అంతే. హ్మ్.
ఇప్పుడు అక్కడ అట్లాంటి పరిస్థితి.
హ్మ్.
ఓవర్ ఎక్స్పెక్టేషన్ చూపెట్టాడు యాజిటేషన్స్లో.
హ్మ్.
ప్రతి ఇంటికి ఉద్యోగం వచ్చేస్తే అసలు ఆంధ్రావాడు వెళ్ళిపోయిందంటే, గవర్నమెంట్ దిగిపోయిందంటే, రాష్ట్రం విడిపోయిందంటే అదొక స్పెషల్ రాజ్యం, మనం సింగపూర్కి ఎక్కువ జపాన్కి తక్కువ అన్నట్టు చూపెట్టారు.
అవును. హ్మ్. హ్మ్.
ఎవడి బతుకులో మార్పు వచ్చింది?
అవును.
రాజకీయ నాయకుడి బతుకులో మార్పు వచ్చింది.
హ్మ్.
ఇదివరకు ఆంధ్ర నాయకులు తినేవాళ్ళు అక్కడ, ఇప్పుడు తెలంగాణ నాయకులు తింటున్నారు.
హ్మ్. కానీ అట్రాక్షన్ ఎక్కడ? కాంగ్రెస్‌ని చూసా, రేవంత్ రెడ్డిని చూసా అక్కడ.
కేసీఆర్ మీద విరక్తిని చూసి అంతే.
విరక్తిని చూసా? హ్మ్.
అదేం లవ్ అయితే 64 రావు.
అదే. అదే. ఆ! అప్పుడు రావడం కానీ, ఇప్పుడు మళ్ళీ జంపింగ్‌లు గాని ఇవన్నీ పార్టీని కాంగ్రెస్‌ని చూసా.
అదే ఈ కాంగ్రెస్కి అంత ఎగబడేం రావట్లేదు, వీళ్ళు వెళ్ళి మాట్లాడి తెచ్చుకుంటున్నారు.
ఆ! హ్మ్.
ఎగబడి వచ్చే టెంపు రాలేదు ఇంకా కాంగ్రెస్ పార్టీ.
హ్మ్. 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 హ్మ్.
ప్రస్తుతం వెళ్ళి మాట్లాడి అధికారంలో ఉన్నాం కదా అని తెచ్చుకుంటున్నారు.
హ్మ్.
అది ఇంకోటి ఏంటంటే ఒక దిక్కుమాలిన రాజకీయం రెండు రాష్ట్రాల్లో కూడా అధికారంలో ఉన్నోడికే పని అవుతుంది అనేటువంటి కోణం.
హ్మ్. అంటే ఈ 5 ఏళ్ల తర్వాత ఏంటనేది కూడా ఆలోచిస్తారు గదా! ఆ హోప్స్ ఏం కనిపించట్లేదా బీఆర్ఎస్ మీద?
ఇప్పుడే కాదు అది, ఇప్పుడు ప్రస్తుతం ఈ ఎలక్షన్లో నాకు తెలిసి రెండో మూడో వస్తే గ్రేట్ బీఆర్ఎస్.
అదేలే. హ్మ్. హ్మ్. అంటే కేకే, కడియం ఇలాంటి సీనియర్‌లు కూడా బయటికి రావడం అంటే హ్మ్.
అధికారం వెనకాలే వెళ్తారు వాళ్ళు. కేకే ఇదివరకు కాంగ్రెస్లో అధికారం ఉంది కాబట్టి ఉన్నాడు, దీంట్లో అధికారం వచ్చింది కాబట్టి వచ్చాడు, అధికారం పోయింది అటు వెళ్ళిపోయాడు.
హ్మ్. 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 అంటే దాన్ని వెన్నుపోటు రాజకీయం వెన్నుపోటు వెన్నుపోటు రాజకీయం అనకూడదా దాన్ని?
అధికారం ఎక్కడ ఉంటే అక్కడే ఉంటారు. కడియం శ్రీహరి అయినా అంతే కదా, అధికారం ఉన్న 10 ఏళ్ళు ఉన్నాడు బీఆర్ఎస్లో, అనకూడదు కదా అది.
హ్మ్.
అంటే తనను నమ్ముకున్న వాళ్ళకి పని జరగాలంటే అధికారంలో ఉన్నోడు కావాలి
హ్మ్. వాళ్ళకి కూడా రాజకీయ భవిష్యత్తు ఏంటో చూసుకోవాలి. అవసరమైతే మళ్ళీ రేపు మారిపోతాయేమో సీన్ ఈ 3 ఏళ్ళు పోయిన
అంతే. మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది లేదా బీజేపీ వచ్చింది అనుకోండి, వీళ్ళందరూ బీజేపీకి వెళ్తారు.
హ్మ్. రైట్.